రైతులను దగా చేస్తున్న కూటమి ప్రభుత్వం, వైసిపి జిల్లా రైతు విభాగం అధ్యక్షులు పున్నారెడ్డి. ఇక పూర్తి సమాచారం మేరకు గత ప్రభుత్వంలో ధాన్యానికి 2000 మద్దతు ధర లభిస్తే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 1500 కూడా మద్దతు ధర లభించడం లేదని వైసిపి జిల్లా రైతు విభాగం అధ్యక్షులు అన్నం పున్నారెడ్డి అన్నారు. పల్నాడు జిల్లా నరసరావుపేట నియోజకవర్గం నరసరావుపేట పట్టణంలో శుక్రవారం మధ్యాహ్నం 2 గంటల సమయంలో ఎమ్మెల్యే గోపిరెడ్డితో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఎన్నికలకు ముందు రైతులకు ప్రతి సంవత్సరం 20,000 ఆర్థిక సహాయం చేస్తామని, అధికారంలోకి రాగానే ఇవ్వకుండా రైతులను మోసం చేస్తున్నారని విమర్శించారు. గత ప్రభుత్వంలో రైతులు ఎంతో ఆనందంగా ఉన్నారని, కూటమి ప్రభుత్వం వచ్చాక రైతులు దగాపడుతూ ఎంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారని ఆయన తెలియజేయడం జరిగింది.
మోసం చేస్తున్నారు. గిట్టుబాటు ధర లేక వడ్లు మొన్న వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో 2000 అమ్మితే ఈ రోజు 1500, 1850 అమ్ముతుండు. రైతులు మరీ దగా చేస్తున్నారు. దాన్ని రైతు భరోసా వైఎస్ఆర్సీపీ 15,000 ఇస్తే మేము 20,000 ఇస్తామని మాయ చేసి ఓట్లు వేయించుకొని రైతుల్ని మరీ దగా చేశాడు. అందుకే.